అండి నమస్తే, welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? ఈరోజు సండే మా స్పెషల్ వచ్చి చికెన్ అండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పెద్ద పెద్దవి, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలండి. ఈ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా తక్కువ టైంలో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాము. నేను ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఈ నూనె అయితే కాగాలి. చూడండి, నూనె అయితే కాగింది. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము. చూడండి, నూనె అయితే కాగింది. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నామండి. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదా, ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాం. నేనైతే ముందుగా ఉల్లిపాయలు వేసుకున్నాను అండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. మీరు ఈ ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ అయితే వేగింది కదా, ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇదైతే కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దామండి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయలు అయితే వేగింది కదా, ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేస్తాం. ఈ టమాటాను కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇదైతే మూత పెట్టుకుందామండి. కలుపుకొని మూత అయితే పెట్టుకుందాం, మగ్గనిద్దాం. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇవైతే వేగినాయి కదా. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇందులోనే చికెన్ అయితే వేసేసుకుందాం. ఇదైతే కలుపుకుందామండి. చూసారు కదా, సాల్ట్ వేసుకుందాం. నేను రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసానండి. పసుపు కూడా వేసేసుకుందాం.
ఒక అర స్పూను పసుపు అయితే వేసుకున్నానండి. మొత్తం కలుపుకుందాము. చికెన్లో నుండి వాటరు సకెన్లో నుండి వాటరు సపరేట్ అయ్యేంత వరకు ఈ చికెన్ని ఉడకనిద్దాము. కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి. మూత అయితే పెట్టేసుకున్నాము. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, చికెన్లో నుండి వాటర్ అయితే సపరేట్ అయింది కదా, ఒకసారి కలుపుకుందాం. ఇందులో కూరకు సరిపడా కారం వేసుకుందామండి. మూడు టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇదైతే కలుపుకుందాం కలుపుకుందామండి. చూడండి, కారం వేసుకుని కలుపుకున్నాం కదా, కూరకు సరిపడా వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఉడకనిద్దాము. మనం పోసిన వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు ఇదైతే ఉడకనిద్దామండి. మూత పెట్టుకుందాము. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఒకసారి చూడండి, మనం పోసిన వాటరు చూడండి ఉడుకుతుంది కదా, పులుసు అయితే ఉంది. ఇంకా బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దాము. ఉప్పు అయితే చూసుకుందామండి, సరిపోయిందేమో. ఉప్పు అయితే సరిపోయింది. ఇందులో ఏమి వేయవసరం లేదు. ఇంకా దగ్గరగా అయిన తర్వాత దించుకునే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. మూత పెట్టుకుందాము. దగ్గరగా అయిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, దగ్గరగా అయింది కదా, ఇందులోనే కొత్తిమీర వేసుకుందాము. ఇదైతే కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూసారు కదా, మనం పోసిన వాటర్ మొత్తం దగ్గరగా అయిపోయింది, గ్రేవీ గ్రేవీగా. చూసారు కదా, ఇది రైస్కైనా చపాతీకైనా దోశలకైనా దేనికైనా చాలా బాగుంటుందండి. పది నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకుందాము. చూద్దామండి ఒకసారి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఇది చూసారు కదా, రైస్కైనా చపాతీకైనా దోశల్లోకైనా దేనికైనా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you friend. తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుందండి. Thank you friends, bye.